Hallelujah, hallelujah.
అలాగే మొట్టమొదటిగా
వస్తాడండి. తెలీదండి ఎక్కడికి వెళ్ళాడు.
మధ్యలో ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం.
పరలోకమందున్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు దేవా.
అవును
తండ్రి, నా తండ్రి, గత సంవత్సరం అంతా కూడా తండ్రి మమ్మల్ని మీరు కాచి కాపాడి దీవించి తండ్రి మీ కృపలో భద్రపరిచి మాకు ప్రతి ఆపదని తప్పించారు దేవా.
అవును
ప్రతి శ్రమ నుంచి, ప్రతి శోధల నుంచి, ప్రతి అనారోగ్య సమస్య నుంచి విడిపించి దేవా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు తండ్రి, మరొక సంవత్సరంలోకి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు తండ్రి మీకు వేలాది కృతజ్ఞతలు తండ్రి.
అవును అవును అవును
దేవా తండ్రి, ఇదిగో తండ్రి, ఈ సంవత్సరంలో మొదటి రోజు తండ్రి దేవా సింధువుని మీరు జ్ఞాపకం చేసుకున్న దేవా, ఆ బిడ్డ హృదయాన్ని మీరు తట్టారు తండ్రి.
అవును
దేవా తండ్రి, ఆ బిడ్డ మీరు తట్టగానే హృదయం తెరిచి మీకు ఇచ్చింది దేవా తండ్రి.
అవును
ఆ బిడ్డ హృదయాన్ని మీరు తాకి తండ్రి, ఆ బిడ్డను మీరు తండ్రి పిలుచుకున్నందుకు తండ్రి, ఆ బిడ్డ మీరు ఎందుకైతే పిలుచుకున్నారో దేవా, మీ కోరికలు నెరవేర్చే బిడ్డగా తండ్రి, మీ పనిలో ఎల్లప్పుడూ కూడా బిడ్డ ముందడుగులోనే ఉండాలి తండ్రి, ముందంచులోనే ఉండాలి తండ్రి.
అవును అవును
మీ పని తండ్రి, మీ పని అంటే పరుగులు.
సింధు గురించి వచ్చిన వారి గురించి ప్రార్థన చేయాలి.
అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఈ వాగ్దానమును మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని వారితో చెప్పెను. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. మీరు అపొస్తలులు. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఈ వాగ్దానమును మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని వారితో చెప్పెను. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. వీరు అపొస్తలులు.
అప్పుడు ఆ యొక్క మాట ఏం చేస్తున్నారంటే ఇక్కడ శిష్యులు మాట్లాడుతూ అంటున్నారు, వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకుని, సహోదరులారా మేము ఏమి చేద్దామని పేతురును కడమ అపోస్తులను అడగగా, అక్కడ జరిగే కార్యక్రమం ఏంటంటే పేతురు గారు వెంటనే మాట్లాడే విధానం ఏంటంటే పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. అంటే దేవుని యొక్క ఆత్మ పరిశుద్ధాత్మ మనలో రావడానికి మనం పరిశుద్ధులుగా మారాలి. మామూలుగా పరిశుద్ధులుగా మారగలం అంటే మారలేం. మరి ఎలా మారగలం అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంలో కడగబడాలి. ఆ కడగబడే కార్యక్రమం అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే జీవితంలో ఎవరైనా ఎప్పుడైనా ఒక్కసారే బాప్తిసం, ఆ బాప్తిసం తీసుకున్నప్పుడు ఏదైతే మనం నిర్ణయం తీసుకున్నాం అంటే లోకానికి వేరే ఉండాలంటాడు. అంటే ఏనే మేము ఉన్నాం కదా,
మెట్లున్నాయి.
ఇంకా
ఇలా తిరుగు
వెనక్కి వెనక్కి ఉన్నప్పుడు చూస్తా అంతే అమ్మా.
మెట్లున్నాయి. లేదండి.
వెనక్కి వెనక్కి ఉంచుతారు కదా
ఆయన కాదు,
పర్వాలేదు.
ఇలా మోకాళ్ళు
ఇక్కడ పై మెట్టు మీద.
మెట్లు అన్ని మెట్లే.
ఓకేనా, బాగుంది కదా?
Okay okay okay.
సరే సరే, ఓకే ఓకే. యేసుక్రీస్తు ప్రభు వారి వాక్యం విని అంగీకరించావా? వీడియో తీయండి, అందరికీ తెలియాలని. అమ్మా, నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోక రక్షకుడని, మనల్ని రక్షించడానికి వచ్చాడని విశ్వసించి నమ్మి నువ్వు ఆయన నమ్ముకోవడానికి ఇష్టపడ్డావు. ఓకేనా? నీ ఇష్టపూర్వకంగానే, ఎవరు ఇబ్బంది పెట్టలేరు తీసుకోమని గట్ట, నీ ఇష్టపూర్వకంగా నువ్వు తీసుకుంటున్నావు. కాబట్టి ఇక నుంచి ఈ యొక్క పాపం లోకంలో ఉన్న ప్రతిదాన్ని కూడా విడిచిపెట్టి దేవుని చిత్తం ఏదో అది ఎరిగి దాని ప్రకారంగా నువ్వు బ్రతకడానికి నిర్ణయించుకున్నావు. కాబట్టి దేవుడు నీకు గొప్ప జీవితాన్ని అనుగ్రహించాలని ప్రార్థన చేస్తాను. ఇంకా అలా ఇలా చూడు, ఇలా మూసుకుని కానీ
ముక్కు మూసుకో, ముక్కు ఒకటి.
తండ్రి యొక్కయు పర్లేదు, కుమారుని యొక్కయు
కంగారు పడకు. ఏమంటే పర్లేదు,
ఏముండదమ్మా.
పరిశుద్ధాత్మ వెనకాల పట్టుకే ఏ అది కొంచెం నాన్న,
ఏమవుతుంది, పట్టుకుంటాం.
లేదు లేదు.
ఏం కాదు, పట్టుకుంటాం, కంగారు పడకు.
అలాగే ఉండే, అలాగే
పర్వాలేదమ్మా.
ఇదిగో నాయన, ఈ బిడ్డకు తండ్రి నాయన, నీ విలువైన తండ్రి నాయన గొప్ప భాగ్యాన్ని మీరు అనుగ్రహించినందుకు వందనములు తండ్రి. నిజమే నాయన, మీ బిడ్డకి నా తండ్రి నాయన రక్షణ భాగ్యాన్ని మీరు అనుగ్రహించారు. ఇక మీదట తండ్రి నాయన నీ చిత్త ప్రకారం సమస్తము కూడా ఈ బిడ్డ నాయన జరిగించేటట్లుగా ఈ పరిశుద్ధాత్మక సహాయాన్ని మీరు పంపించారు కనుక తండ్రి, ఇంకా గొప్పగా నీ పనిలో ఉన్నతంగా ముందు కొనసాగే భాగ్యం ఈ బిడ్డకి దయచేయమని.
మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్య నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. శరణం.
పర్వాలేదమ్మా. పర్వాలేదు.
శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఈరోజు మీరు చేసిన గొప్ప కార్యం బట్టి వందనాలు తండ్రి. నిజమే నాయన, మా జీవితాలలో తండ్రి ఎన్నో మేలులు మీరు జరిగిస్తూ ఉన్నారు తండ్రి. నాయన, గతించిన సంవత్సరం 2024 ఆయన మీరు ఎంతగానో కాపాడి నడిపి ఈ యొక్క బాప్తిస్మ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. అందరి.